Audio Jungle.
స్పెషల్ డ్రైవ్ నిర్వహించిన కరీంనగర్ టౌన్ డివిజన్ ఏసీపీ గోపతి నరేందర్,కరీంనగర్ కమిషనరేట్ టౌన్ డివిజన్ నందు ఏసీపీ నరేందర్ ఆధ్వర్యంలో గురువారం అర్ధరాత్రి స్పెషల్ డ్రైవ్ నిర్వహించారు,ఈ డ్రైవ్లో భాగంగా రాత్రి సమయాల్లో రోడ్లు, జంక్షన్ల వద్ద నిద్రిస్తున్న నిరాశ్రయులని గుర్తించి అనుమానాస్పదంగా తిరిగే వారిని పోర్టబుల్ ఫింగర్ ప్రింట్ డివైస్ ద్వారా తనిఖీ చేశామన్నారు, వారిని మున్సిపాలిటీ పునరావాస కేంద్రాలకు తరలించామని ఒక ప్రకటనలో తెలిపారు,ఈ స్పెషల్ డ్రైవ్ నందు దాదాపు నలభై మందిని గుర్తించి వారిని పునరావాస కేంద్రాలకు తరలించామని పేర్కొన్నారు,ఈ డ్రైవ్ నందు కరీంనగర్ వన్ టౌన్ ఇన్స్పెక్టర్ కోటేశ్వర్, టూ టౌన్ ఇన్స్పెక్టర్ విజయ్ కుమార్, ఇతర అధికారులు సిబ్బంది పాల్గొన్నారు.